రైతాంగం నెత్తిన మరొకసారి భస్మాసుర హస్తాన్ని మోపింది కాంగ్రెస్ సర్కార్. పంట బోనస్ పై తన తుది నిర్ణయాన్ని ప్రకటించింది. సన్నాలకు మాత్రమే ఐదు వందల బోనస్ ఇస్తానని తేల్చి చెప్పింది. ఈ మేరకు సోమవారం జరిగిన క్యాబినెట్లో భేటీలో కీలక నిర్ణయం తీసుకున్నామని చెప్పారు. అంటే ఒక్కసారి మీరు ఆలోచించాలి, కేబినెట్కు సంబంధించిన నిర్ణయాలపై ఎవరు వివరించిండ్రు? నిన్న పొంగులేటి శ్రీనివాసరెడ్డి వివరించిండు. మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎందుకు వివరించాలి? ఇది ఎవరి ఎవరి శాఖకు సంబంధించి? ఆయనది రెవెన్యూ శాఖ మంత్రి అంతే కదా. పొంగులేటి శ్రీనివాసరెడ్డి నిన్న ప్రెస్ మీట్ పెట్టి చెప్పాల్సిన అవసరం ఏంది? ఉత్తమ్ కుమార్ రెడ్డి ఉన్నాడు, కోమటిరెడ్డి ఉన్నాడు, వాళ్ళ చెల్లె సీతక్క ఉన్నది. ఇంతమంది ఉన్నా కూడా కేవలం వాళ్ళే ఎందుకు పెట్టిల్లు అనేది మరొకసారి కూడా తెలంగాణ ప్రాంత బిడ్డలందరూ కూడా ఆలోచించాలి. ఇక దానికి సంబంధించి ఏంటంటే, ఎన్ని జాగ్రత్తలు తీసుకున్నా వర్షానికి ధాన్యం తడిసిందన్నారు. కేబినెట్ డిసిషన్ ప్రకారం ధాన్యాన్ని సేకరిస్తాం, మద్దతు ధర కొరకే కొంటామని ఈ మేరకు కలెక్టర్లకు కూడా ఆదేశించామని, ఏ రోజు ఆ రోజు ఏ రోజు కా రోజు కొనుగోలు చేయాలని ఆదేశాలలో పేర్కొన్నట్లుగా తెలిసింది. ఎంఎస్పీకి ఒక్క రూపాయి కూడా తగ్గకుండా తీసుకుంటున్నామన్నారు. ప్రతిపక్షాల మాటలు నమ్మద్దని విజ్ఞప్తి చేశారు. మీ మాటలు నమ్మి మోసపోయినామని మేము చెప్తున్నాం. చాలా క్లియర్గా క్లారిటీగా తెలంగాణ రాష్ట్ర కాంగ్రెస్ పార్టీకి మేము మిమ్మల్ని నమ్మి మోసపోయాం. మామూలుగా మోసపోలే. డిసెంబర్ తొమ్మిదో తారీఖు రుణమాఫీ అని మోసపోయినాం. డిసెం డిసెంబర్లో మెగా డిఎస్సికి అని మోసపోయినాం. అధికారంలోకి వచ్చిన తర్వాత ఆరు గ్యారంటీలకు చట్టబద్ధత అనే విషయంలో మోసపోయాం. మీరు ఏదైతే ప్రచారం చేసుకుంటున్నారో ఉద్యోగ కల్పన చేసి గత ప్రభుత్వం ఇచ్చిన ఉద్యోగాలను మీ పేరులో ఖాతాలో వేసుకుంటే మేము గొర్రెలెక్క విని మోసపోయినాం. దానితో పాటు ఫ్రీ బస్సు పేరుతోని మేము ఆరు గ్యారంటీలు అమలు చేస్తున్నామని చెప్పి మోసపోయినాం. దాంతోపాటు మీ మేనిఫెస్టో విని మోసపోయాం. ఈరోజు ఆఖరికి రైతన్నల చెవిలో పూలు పెడతా అంటే కూడా మేము చూసుకుంటూ ఉంటున్నాం, కానీ ఏం చేయలేకపోతున్నాం. వాస్తవం ఇది. ఎవరు ఏమన్నా అవునన్నా కాదన్నా నిజం. అరవై లక్షల మంది రైతుల జీవితాలతోని కాంగ్రెస్ పార్టీ ఆడుకుంటుంది. క్రికెట్ ఆడుకుంటుంది, ఫుట్బాల్ ఆడుకుంటుంది, వాలీబాల్ ఆట ఆడుతుంది, నిజంగా షటిల్ ఆట ఆడుతుంది, ఆట ఆడుతుంది. వాళ్లకు రైతు పెట్టుబడి సాయం ఇవ్వకపోవడం, రైతు బీమా ఇవ్వకపోవడం, కరెంటు సరిగ్గా ఇవ్వకపోవడం, పండించిన పంటను కొనుగోలు చేయకపోవడం, సాగునీరు ఇవ్వకపోవడం, ఇదంతా.